ఈరోజు స్వామి వివేకానందుని జన్మదినం. స్వామీజీని చూసేవారి మనోభావాన్ని బట్టి కొందరికి ఆయన ఒక సంస్కర్త, తత్వవేత్త, జాతీయవాది మరియు మానవతావాది. మరికొందరికి ఆయన ఒక ఆధ్యాత్మికవేత్త, యోగి పుంగవుడు మరియు దైవాంశ సంభూతుడు. అసలు వీటిలో ఏది ఆయన మూర్తిమత్వం అని చూస్తే ఇవన్నీ కూడా సత్యమేనని మనకు తెలుస్తుంది. మీలో ప్రతి ఒక్కరూ ఒక్కో వివేకానంద కాగలరు అని స్వామీజీ అన్నారంటే అది ఎలా సాధ్యం? మానవంలోని ఆత్మశక్తి సంపూర్ణంగా జాగృతం చెంది కార్యరూపం దాలిస్తే మనిషి మనీషి అవుతాడు. అంతేకాదు, మానవుడు మాధవుడు కూడా అవుతాడు. ఇదే స్వామీజీ పలుకుల్లోని అంతరార్థం. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని ఆనాడు స్వామీజీ ఇచ్చిన పిలుపు సమస్త మానవాళికి ఓ మేలుకొలుపు. భారతీయులకు పాశ్చాత్యులకు రెండు విధాలైన సందేశాలను స్వామీజీ అందించారు. ఆనాడు కనీస అవసరాలైన అన్న వస్త్రాలకు కూడా సతమతమవుతున్న తన దేశ ప్రజలకు తమ ప్రతిభను అభివ్యక్తం చేసి ప్రాపంచిక జీవితంలో పురోగమించాలని ఆయన పిలుపునిచ్చారు. అందుకై వారి కోసం విద్యను, సేవాధర్మాన్ని సూచించారు. పాశ్చాత్య ప్రజలు కనీస అవసరాలు తీరిపోయి అంతేకాకుండా తమ మెరుగైన జీవిత అవసరాల కోసం పోరాడుతున్నారు కాబట్టి వారిని ఆంతరిక జీవితం అలవర్చుకోమని, ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నించమని ఆయన పిలుపునిచ్చారు. ఇది ఒక సాధారణ వ్యత్యాసం మాత్రమే. చివరకు ప్రపంచ మానవాళి మొత్తం కూడా ఆత్మను సాక్షాత్కరించుకొని ముక్తిని పొందాలన్నది ఆయన పిలుపు సారాంశం. అదే సమస్త మానవాళికి ఓ మేలుకొలుపు.